అనేక కొత్త వ్యాధులు ప్రబలుతున్నాయి. వైరస్లు పుట్టుకొచ్చి మానవాళిని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. చాలా వ్యాధులకు మందులు, టీకాలు ఉన్నా కొన్నింటికి ఔషధాలు కనిపెట్టాల్సిన అవసరం ఉంది. దీనికోసం నిత్యం పరిశోధనలు జరుగుతున్నాయి. కొంతమంది కొత్త వైద్య పద్ధతులను సృష్టించాలనే ఆలోచనతో విద్యార్థి దశ నుంచే ఎంతో శ్రమిస్తుంటారు. అలాంటి వారే విజయవాడకు చెందిన ఆ విద్యార్థినులు. మరి వాళ్ళు చేసిన పరిశోధనలు ఏంటి? ఇప్పుడు చూద్దాం.
ఆరోగ్యమే మహాభాగ్యమంటారు పెద్దలు. ఈ ఆరోగ్యాన్ని కాపాడడానికి ప్రస్తుత సాంకేతిక యుగంలో ఎన్నో ఆవిష్కరణలు ప్రాణం పోసుకుంటున్నాయి. పరిశోధకులు కొత్త కొత్త ఔషధాలను కనిపెడుతున్నారు. అయితే ఈ మధ్యకాలంలో విద్యార్థులు కూడా దీనికి తమ వంతు సాయం చేస్తున్నారు. వివిధ సెమినార్స్లో పాల్గొని ప్రతిభను చాటుతున్నారు. అలాంటి కోవకు చెందిన వారే ఈ యువతులు. ఈ యువతుల పేర్లు Meenakshi, Leenaja. విజయవాడలోని సిద్ధార్థ ఫార్మసీ కళాశాలలో ఫార్మ్ డి ఐదవ సంవత్సరం చదువుతున్నారు. చిన్నతనం నుంచే వైద్యరంగంపై ఆసక్తి ఉండటంతో నూతన ఆవిష్కరణలు, అనేక అంశాలపై పరిశోధనలు చేశారు. అంతర్జాతీయ స్థాయిలో అవార్డులు, బహుమతులు, ప్రశంసలు అందుకున్నారీ విద్యార్థినులు. వివిధ వ్యాధులకు ప్రస్తుతం ఉన్న వాటి కంటే ఇంకా మెరుగైన ఔషధాలను అందుబాటులోకి తీసుకురావాలన్నదే లక్ష్యమంటోంది Meenakshi. ఆమె పలు అంశాలపై చేపట్టిన పరిశోధనలను ప్రముఖ వెబ్సైట్స్లో పొందుపరిచారు. జాతీయ స్థాయిలో ఉత్తమ పోస్టర్గా నిలిచి బహుమతులు, ప్రశంసలు అందుకుంది.
ఫార్మ్డీ కోర్స్ జాయిన్ అయిన తర్వాత మా కాలేజ్లో మా ఫ్యాకల్టీ వాళ్ళు గైడెన్స్ ద్వారా, అలాగే మా కాలేజ్ ల్యాబొరేటరీ ఫెసిలిటీస్ వల్ల నేను రీసెర్చ్ వర్క్ అనేది బాగా చేయగలుగుతున్నాను. ఇంటర్నేషనల్ అలాగే నేషనల్ లెవెల్ కాన్ఫరెన్సెస్లో కూడా పార్టిసిపేట్ చేశాను. రీసెంట్గా బిఎస్ రెహమాన్ వారు కండక్ట్ చేసిన ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ చేసి హెల్త్ ఎకనామిక్స్ ఆఫ్ మిల్లెట్స్ అనే పేపర్ని ప్రజెంట్ చేశాను. సో దానికి వాళ్ళు ఎక్సలెన్స్ అవార్డు అనేది ఇచ్చారు. అలాగే విశాఖపట్నం వాళ్ళు కండక్ట్ చేసిన ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో కూడా పార్టిసిపేట్ చేసి అక్కడ California encephalitis virus vaccine construction గురించి పేపర్ ప్రజెంట్ చేసి అక్కడ కూడా ఎక్సలెంట్ అవార్డు అనేది సంపాదించాను.
భవిష్యత్తులో ప్రజలకు ఉపయోగపడే మరిన్ని అంశాలపై పరిశోధనలు చేస్తానంటోంది మీనాక్షి. ప్రస్తుతం అనేక అనారోగ్య సమస్యలు ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నాయని వివరించింది. వాటి పరిష్కారానికి మరిన్ని పరిశోధనలు చేసి కొత్త ఆవిష్కరణలు రూపొందిస్తానని చెబుతోంది.
ఈ కాలిఫోర్నియా ఎన్సెఫలైటిస్ వైరస్ అనేది ఏంటంటే దానివల్ల బ్రెయిన్ ఇన్ఫెక్షన్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. యుఎస్ కాలిఫోర్నియా రీజన్ రీజియన్లోనే వస్తూ ఉంటుంది. దోమల వల్ల స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మెయిన్లీ చిన్న పిల్లల్లో థర్టీన్ ఇయర్స్ లోపు వాళ్ళలో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పటి వరకు ట్రీట్మెంట్ అనేది ఏమీ లేదు కాబట్టి దానికి ఒక వ్యాక్సిన్ అనేది డిజైన్ చేద్దామని అనిపించింది. అందుకని ఇమ్యూనో ఇన్ఫర్మాటిక్స్ టెక్నిక్ టెక్నిక్స్ అనేవి యూజ్ చేసి కాలిఫోర్నియా ఎన్సెఫలైటిస్ వైరస్కి ఒక వ్యాక్సిన్ అనేది కన్స్ట్రక్ట్ చేశాము కంప్యూటర్ టూల్స్ యూజ్ చేసి. ఈ వ్యాక్సిన్ అనేది ఫర్దర్గా క్లినికల్ ట్రయల్స్ కానీ వెట్ ల్యాబ్ స్టడీస్ కానీ ఇవన్నీ చేసిన తర్వాత హ్యూమన్కి యూస్కి బయటకు వస్తుంది. అలాగే నేను రీసెంట్గా చలపతి కాలేజ్ ఆఫ్ ఫార్మసీ వాళ్ళు కండక్ట్ చేసిన నేషనల్ లెవెల్ ఈ పోస్టర్ కాంపిటీషన్లో కూడా పార్టిసిపేట్ చేశాను. నానో పార్టికల్స్ గురించి ఒక పేపర్ అనేది ప్రజెంట్ చేసి అక్కడ ఫస్ట్ ప్రైజ్ అనేది సంపాదించాను. అలాగే క్యాష్ ప్రైజ్ కూడా వచ్చింది.
ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే మరిన్ని పరిశోధనలు చేయాలంటోంది లీనజ. వివిధ అంశాలపై ఆర్టికల్స్ రాసి ప్రముఖుల నుంచి ప్రశంసలు అందుకుంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం సిఐఐ యంగ్ ఇండియన్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో అల్జీమర్స్ వ్యాధికి నూతన చికిత్సా విధానాలపై ప్రసంగించి ఎక్సలెన్స్ అవార్డును సాధించింది.
రీసెంట్గా మేము చేసిన ఒక one of the work best work ఏంటి అంటే ఆల్జీమర్స్. అలాగే ఈ ఆల్జీమర్స్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో టోకోఫెరాల్ థెరపీ ఏదైతే ఉందో అంటే వైటమిన్ ఈ, సో ఇది తీసుకోవడం బట్టి మతిమరుపు అన్నది చాలా మటుకు డిమినిష్ అవుతుందని తెలుసుకున్నాము. సో కంటిన్యూస్గా ఎప్పుడైతే టూ ఇయర్స్ ఈ వైటమిన్ ఈ అన్నది మోడరేట్గా మతిమరుపు ఉన్న వాళ్ళు వాడతారో అప్పుడు వాళ్ళల్లో ఈ మతిమరుపుకి సంబంధించిన సిమ్టమ్స్ ఉన్నాయో అవి గ్రాడ్యువల్గా డిక్రీజ్ అవుతున్నాయి అన్నమాట. మోడరేట్ లెవెల్లో ఎవరైతే మతిమరుపుతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని కనిపెట్టి ముందుగానే వాళ్ళకి టోకోఫెరాల్ అడ్మినిస్ట్రేషన్స్ చేయడం బట్టి వాళ్ళు సివియర్గా ప్రోగ్రెస్ అవ్వకుండా వాళ్ళలో ఆ డిసీజ్ అన్నది ముదిరిపోకుండా ఉండడానికి తోడ్పడుకోవాలని ఆ అప్లికేషన్ తయారు చేయడం జరిగింది.
అనారోగ్య సమస్యలను ఎదుర్కొనేందుకు నూతన సులభతరమైన వైద్య పద్ధతులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. దీనికోసం పరిశోధనలు చేసి తన వంతు కృషి చేస్తానని అంటోంది లీనజ. భవిష్యత్తులో ఉన్నత చదువులు పూర్తి చేసుకుని నూతన ఆవిష్కరణలకు శ్రీకారం చుడతానని చెబుతోంది.
మోస్ట్లీ నా పేరెంట్స్ నాకు ఎంకరేజ్ చేయడం జరిగింది. సో వాటి వలన చాలా రీసెర్చ్ ఆర్టికల్స్ మేము చేయగలిగాము. రెప్యూటబుల్ జర్నల్స్లో పబ్లిష్ అయ్యాయి, like Scopus, PubMed and Web of Science వాటిల్లో చాలా ఆర్టికల్స్ని పబ్లిష్ చేశాము. ఒక టీమ్ ఆఫ్ ఫార్మసిస్ట్ అండ్ డాక్టర్స్తో కలిపి క్యాన్సర్ని డిటెక్ట్ చేసే స్క్రీనింగ్ టూల్ ఉందో దాన్ని కనిపెట్టగలిగాము. ఇదంతా కూడా మా ఫ్యాకల్టీ మెంబర్స్ గైడెన్స్తో మేము చేయగలిగాము. సో ఇప్పుడు దానికి పేటెంట్ డిజైన్ కూడా పొందుకున్నాము. సో దీనివలన మహిళలు ఇంట్లోనే బ్రెస్ట్ క్యాన్సర్ ఉందో లేదో తెలుసుకోగలుగుతారు. ఫ్యూచర్లో ఇంకా ఎన్నో ఇలాగే రీసెర్చ్ చేసి ఇంకా ఒక ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటున్నాను.
తమ విద్యార్థినులు నూతన పరిశోధనలు జరిపి సరికొత్త ఆవిష్కరణలు చేయడం సంతోషంగా ఉందని సిద్ధార్థ ఫార్మసీ కళాశాల అధ్యాపకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో వారు ఉత్తమ ఫలితాలతో రాణించేందుకు తమ వంతు కృషి చేస్తామన్నారు.
మా ఫార్మాడి విద్యార్థినులు లీనజ, మీనాక్షి వివిధ జాతీయ సదస్సుల్లో పాల్గొని ఉత్తమమైన ఫలితాలు సాధించారు. దీనికి అందరూ మేము చాలా సంతోషిస్తున్నాను. ఈ భవిష్యత్తులో ఈ ఫలితాలని స్ఫూర్తిగా తీసుకుని మంచి శాస్త్రవేత్తలుగా ఎదిగి సమాజానికి ఉపయోగపడే పరిశోధనలు చేసి అందరికీ ఉపయోగపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో వాటిని తీసుకుని వాటి మీద రీసెర్చ్ చేయాలని ఎప్పుడు సూచిస్తూ ఉంటామండి. రీసెర్చ్ ఆర్టికల్స్ రాశారు, అవి ప్రముఖ జర్నల్లో ప్రచురితమైనవి.
తల్లిదండ్రులు, అధ్యాపకుల ప్రోత్సాహంతో భవిష్యత్తులో మరిన్ని పరిశోధనలు చేసి ప్రజలకు ఉపయోగపడేలా మందులు, వ్యాక్సిన్లు రూపొందిస్తామని చెబుతున్నారు మీనాక్షి, లీనజ.
నిత్యము అనేక వైరస్లు, బ్యాక్టీరియాలు ప్రబలుతూనే ఉంటాయి. ఇవి మానవ ఆరోగ్యం పట్ల తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి. ఇప్పటికే అనేక వ్యాధులకి ఔషధాలు కానీ వ్యాక్సిన్లు ఉన్నప్పటికీ మరిన్ని వ్యాధులకి ఔషధాలు కనిపెట్టే పనిలో పరిశోధనలు జరుగుతూ ఉంటాయి. దీనికోసం విజయవాడకు చెందిన లే లీనజ, మీనాక్షి అనే ఇద్దరు ఫార్మసీ విద్యార్థులు కూడా కృషి చేస్తున్నారు. ఇప్పటికే అనేక ఆర్టికల్స్ రాశారు, అనేక సదస్సుల్లో పాల్గొని వాళ్ళ అభిప్రాయాలని పది మందితో పంచుకున్నారు. దీనికి సంబంధించి అనేక ప్రశంసలు కూడా అందుకున్నారు. భవిష్యత్తులో మరిన్ని పరిశోధనలు జరిపి సమాజానికి, ప్రజలకు ఉపయోగపడే ఆవిష్కరణలు చేస్తామని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ సైదాతో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.